Welcome back to our channel friends. Today is new video. తమ్ముళ్ళు చూశారు కదా, టాపిక్ ఏంటంటే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఆల్రెడీ ఇప్పుడు ప్రయాగరాజులు, మన ఇండియాలోని ప్రయాగరాజులు అలహాబాద్లో kumbhamela జరుగుతుంది. ఇదే టైంలో ఇప్పుడు మన ఇక్కడ తెలంగాణ kumbhamelaగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర minijatara ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. తెలంగాణ kumbhamelaగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఫ్రెండ్స్. రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. మహా జాతర జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి minijatara జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి పన్నెండో తారీఖు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. పన్నెండో తారీఖు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, నాలుగు రోజులు అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ జాతర. రెండేళ్ళకు ఒకసారి జరిగే జాతర కోటి మంది హాజరైతే ఈ మినీ జాతరకు పది నుండి ఇరవై లక్షల వరకు భక్తులు హాజరవుతారని ప్రసిద్ధి. చాలా అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ మేడారం జాతర అనేది. ఇక్కడ అమ్మవారికి కోళ్ళు మేకలు సమర్పిస్తారు, కళ్ళు సారా పోస్తారు. చాలామంది బెల్లం అంటే బెల్లాన్ని బంగారంగా భావించే సంస్కృతి ఈ మేడారం జాతరలో ఉంటుంది. బంగారం సమర్పిస్తారు, పసుపు కుంకుమ ఒడిబియ్యం సమర్పిస్తారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ఇక్కడ అమ్మవార్లకు గుడి ఉండదు ఫ్రెండ్స్. గద్దెల ఆకారంలో ఉంటుంది. అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతారు, కొలుస్తారు. చాలా అద్భుతం. అడవి తల్లిని పూజించే సంస్కృతి, ఆదివాసుల గిరిజనుల జాతర ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఫ్రెండ్స్. ఈ వీడియో నేను ఆల్రెడీ మహాజాతర జరిగేటప్పుడు వీడియో నేను చేశాను. ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. అండ్ ఈ minijatara కూడా నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. వెళ్ళి జాతర వ్యూ కూడా తీసి నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ జాతర గురించి ఇంకా మీకు పూర్తిగా డీటెయిల్ కావాలంటే డిస్క్రిప్షన్లో జాతర వీడియోస్ అన్ని లింకులు కూడా పెడతాను, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. See you.